Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అలాగే మన వీడియో చూసే వాళ్ళు, చూడని వాళ్ళకి అందరికీ, ఇండియాలో ఉండే వాళ్ళకి, కువైట్లో ఉండే వాళ్ళకి, బయట కంట్రీలో ఉండే వాళ్ళకి అందరికీ మొత్తానికి నా తరపున, నా కుటుంబం తరపున అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబము అందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ధరలు దిగితే తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము జనవరి 1 తారీఖు అనమాట. అలాగే ఈ తిరుపతి మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 100 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ 30 కిలోల బాక్సు తిరుపతి మార్కెట్లో. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈ రోజు తిరుపతి మార్కెట్ 350. చూసారు కదా ఫ్రెండ్స్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో.